ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా మీ మధ్యకు నేను రావడానికి కారణం ఏంటంటే, మనము ప్రార్థన చేయాలి. ఈ ఎలక్షన్ కోడ్ జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ గురించి మనందరం ఓట్లు వేసేసాం, సర్లే ఆనందంగా ఎవరి పార్టీకి వాళ్ళు ఓట్లు వేసామని ఆనందపడుతున్నారు. కానీ దేవుని చిత్తమేంటో తెలుసుకోకుండా ఆనందంతో మరి ఎవరికాళ్ళే ఉన్నారు. అయితే దేవుని చిత్తం ఏంటంటే, మనము ప్రార్థన చేయవలసింది ఏంటంటే మనుషులందరి క్షేమం కోసం ప్రార్థన చేయాలి. అలాగే అధికారుల కోసము, రాజుల కోసము ప్రార్థన చేయాలి. మనము సుఖముగాను సౌఖ్యముగాను నెమ్మదిగా ఉండునట్లు మనం అందరి కోసం ప్రార్థన చేయాలి. మరి ఎవరు మనకి న్యాయమైన పరిపాలన చేస్తారు, ఎవరు మనకు అనుకూలంగా దేవుని బిడ్డలకు, పేదలకు, బీదలకు, లేమి ఏమీ లేనటువంటి వారికి న్యాయమైన పరిపాలన ఎవరైతే చేస్తారో వారు దేవుని చిత్తానుసారంగా వారే అధికారానికి వచ్చి, అధికారంలోకి వచ్చి వారి పరిపాలన చేయలాగిన మనం ప్రార్థన చేయాలి. ముఖ్యంగా మనుషులందరి క్షేమం కోసం ప్రార్థన చేయాలి. ఎవరైతే మరి ఈ విధమైన ప్రార్థన చేస్తారో వారు వారిని గురించి యేసయ్య ఏమంటున్నాడంటే అది దేవుని చిత్తం అంటున్నాడు. అది ఈ మనుషులందరి కొరకు ప్రార్థన, రాజుల కొరకు ప్రార్థన, అధికారుల కొరకు ప్రార్థన, వారి మనుషులందరి క్షేమం కొరకు ప్రార్థన చేయడం అనేది దేవుని చిత్తం. కాబట్టి మనము ప్రార్థన చేసి దేవుని చిత్తం ఏంటో కనిపెట్టి దేవుని చిత్తానుసారమైన ఆయన రాజ్య పాలన మనం పొందుకుందాం, దేవుని కృపను అనుభవిద్దాం. ఈ మాటల ద్వారా మనందరము దీవించబడి ప్రభు యొక్క మనందరము దేవుని కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థన చేసి దేవుని చిత్తాన్ని నెరవేరుద్దాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.